వైజాగ్ క్యాంప్స్కి వెళ్తుండేవాళ్ళు ఎన్సీసీలో ఉండంగా. ఆ త్రీ ఇయర్స్ నేషనల్ క్యాడెట్ కెప్టెన్గా ఉన్నప్పుడు నౌసైనిక్ క్యాంప్ అని విశాఖపట్నంలో జరిగేది, అది బాగా గుర్తు నాకు. అక్కడ బాగా మార్నింగ్ నుంచి డ్రిల్ చేసేవాళ్ళం, కావాతు చేసి ఆకలి నకనకలాడిపోతుండేది. వెళ్ళి కూర్చుంటే అప్పట్లో చాలా చీప్గా తక్కువ బడ్జెట్లో ఉండేది మనకి ఆహారం పెట్టడం. ఎండిపోయిన రొట్టె లాంటివి రెండు లేదా ఒక ముక్క పురుగులు ఉన్నటువంటి ఆ రైస్ పెట్టేవాళ్ళు. కానీ ఆకలికి ఏం తెలిసేది కాదు. నీళ్లు పోసేసి అన్నంలో కాసేపు సోక్ చేస్తే ఆ పురుగులు అవి తేలేవి పైకి. అవి వాష్ చేసి మళ్ళీ దాన్ని పిండి వేసుకుని దాంట్లోనే సబ్జీ, దాంట్లోనే సాంబారు, దాంట్లోనే మజ్జిగ వేసుకుని తినేసేవాళ్ళు. చాలా రుచిగా అనిపించేది నాకు. సో ఇప్పటికీ పంచభక్ష పరమాన్నాలు తినే స్థాయి వచ్చినా సరే, బట్ నాకు ఆ క్రమశిక్షణ అనేది అక్కడి నుంచి వచ్చింది నాకు. అది అంటే ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఎన్సీసీ వైఎన్ఎం కాలేజ్ నాకు నేర్పినటువంటి ఒక క్రమశిక్షణ. ఆ రోజు నేను ముమ్మరంగా సినిమాలు చేస్తున్న టైంలో, ఒక స్టార్గా నేను ఎదుగుతున్నటువంటి సమయంలో, ఒక మిత్రుడు బ్రేక్ టైంలో కష్టపడి అక్కడ ఫైట్ చేసేసి బ్రేక్ టైంలో ఇంటికి వచ్చి వన్ ఓ క్లాక్కి కూర్చుంటే తను మా ఇంటి ముందు ఉన్నాడు. ఆ యాక్టర్ పేరు ప్రసాద్ బాబు, రుద్రవీణలో మోగవాడుగా చేసినవాడు. తను ఉంటే ఇక్కడ పెట్టాను, అది నీకోసం ఎదురు చూస్తున్నాను, నీతో పాటు మధ్యాహ్నం షూటింగ్ వద్దామని. అది తెరాయిలు కలిసి భోంచేద్దామని డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాను. కూర్చున్న తర్వాత రా తిను అంటే, లేదు నేను అదే అదే ఫినిష్ అయిపోయింది నువ్వు కానీ అన్నాడు. సరే అని చెప్పేసి ఉన్నాడు. అక్కడ అన్ని రకాల పదార్థాలు ఉన్నాయి, ఏవో ఒక సాంబార్ వేసుకున్నాను, వడియాలు తిన్నాను, ఒక ఆమ్లెట్ ఉంటే తిన్నాను, బయలుదేరి బయలుదేరిపోదాం రా అన్నాను. రాను అన్నాడు. ఏ అన్నాను, దాని ఇంటికి వెళ్తాను. కాదు ఏమైందా ఇంతో మనసు ఎందుకు మార్చుకుని రా, షూటింగ్ దగ్గర సరదాగా కాసేపు టైం స్పెండ్ చేద్దాం. లేదు లేదు, ఇప్పుడే లంచ్లో మా ఆవిడ ఒక రెండు కోడిగుడ్లు వేసింది, ఒక ఆమ్లెట్ పెట్టింది, కోడిగుడ్లు తప్ప ఇంకా ఎన్వి నీకు ఏది లేదా ఇదేనా అని చెప్పేసి సగం నుంచి ప్లేట్ ఇసిరేసేసి తన మీద కోపంతో వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక్కడ నువ్వు కూర్చున్నావు, సాంబారు వడియాలు ఇవి మాత్రం తిని లేచిపోయి ఒకటి మిగతా ఉన్న ఏమీ వేసుకోలేదు అంటే నెక్స్ట్ పని మీద ధ్యాసే తప్ప ఏం తింటున్నావో లేదు. నాకు పని లేక ఇంట్లో ఉండి తిండి మీదే ధ్యాస, నా మీద నాకే చిరాకు వచ్చింది, అసహ్యం వేసింది. ఇప్పుడు వెళ్ళి నా భార్యకి నేను క్షమాపణ కోరుకోవాలి, తన్ని సారీ చెప్పాలి, అందుకు నువ్వు వెళ్ళిపో బాస్, నేను ఇక్కడ ఉండిపోతాను. ఓకే ఆల్ రైట్ అన్నాను. అంటే ఏ తినటం అనేది అంటారు అందరూ జనరల్గా, బతకడం కోసం తినాలి తప్ప తిండి కోసం బతకూడదు అన్నది. అది నేను ఆ రకంగా తిండికి ఇంపార్టెన్స్ ఇవ్వకపోవటానికి, ఏదుంటే అది ఆ టైం కడుపు నింపుకోవడానికి ఎన్సీసీలో నాకు వచ్చినటువంటి ఆ డిసిప్లిన్ అది అది మా కాలేజ్ నుంచి వచ్చింది, వైఎన్ఎం కాలేజ్ నుంచి, వైఎన్ఎం కాలేజ్ నుంచి. అట్లాగే నాకు ఎవరు గురువు లేరు డ్యాన్స్ విషయంలో. ఈ రోజున బెస్ట్ డ్యాన్సర్ చిరంజీవి అంటుంటారు, రైట్ ఓకే తెగ ఒప్పుకుంటాను. కానీ ఆ డ్యాన్స్ నేర్పి నేర్చుకోవడానికి నాకు కళాశాలలు లేవు, ఎక్కడ పెద్ద పెద్ద నాట్య విన్యాసాలు నేర్చుకోవడానికి ఏ ఇన్స్టిట్యూట్స్కి నేను వెళ్ళలేదు. అంతా చూసుకుని నేర్చుకోవడం తప్ప అంతే. అప్పట్లో ఇప్పటిలాగా వీడియోస్ కానివ్వండి, ఇలాంటివి ఇంత ఎక్స్పోజర్ లేదు ఎంటర్టైన్మెంట్కి. అందుకని అప్పట్లో ఉంటే కనుక ఎవరు ఉండేవారు, డ్యాన్స్ చేసేవాళ్ళు జ్యోతిలక్ష్మి, హెలెన్ ఇలాంటి వాళ్ళే. సో నౌసైనిక్ క్యాంపులో మన క్యాంప్ ఫైర్ టైంలో భోజనాలు అయిపోయిన తర్వాత క్యాంప్ ఫైర్ టైంలో అందరూ ప్లేట్లు తిరగేసి వాళ్ళు డప్పులు కొడుతూ ఉంటే ఆ మధ్యలో వాళ్ళ మధ్య వాళ్ళు ఎంటర్టైన్ చేయడం కోసంగా ఏదో నాకు తెలిసిన బాడీ విన్యాసాలు చేసేవాడు. అదే డ్యాన్స్ వాళ్ళు మురిసిపోయేవాళ్ళు, వాళ్ళు వాళ్ళు క్లాప్స్ కొట్టే కొలిది నాకు ఇంకొంచెం ఉత్సాహం వచ్చేవో చేసేవాడు. అలాగా డ్యాన్స్ ఒక ఇంట్రెస్ట్ కానివ్వండి, ఆ బాడీ లాంగ్వేజ్ అందంగా మనం మన నేను మలుచుకోవడానికి కానీ నాకు దోహదపడినవన్నీ ఇలాగే, ఇవన్నీ కూడా కాలేజ్ డేస్లోనే నాకు ఏర్పడి. ఆ రకంగా వైఎన్ఎం కాలేజీలో నాకు ఇవన్నీ కూడా ఏర్పడి నాంది పలికింది, సీడ్ సో అయింది కేవలం అక్కడ. అందుకనే ఈ రోజు నేను ఏమిటి అన్నది ఆ రోజు నేను అవన్నీ కూడా ఓన్ చేసుకోబట్టి అవన్నీ కూడా నాకు నేర్చున్నటువంటివి. సో అన్నీ బాగా నేర్పారు కానీ అక్కడ నా చదువు నేర్చుకోలేదు సరిగ్గా.